Hi guys, welcome to my channel Mouna Mudhiraj. So ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే నా ఫస్ట్ వ్లాగ్. అండ్ ఇంకోటి ఏంటంటే కార్తీక మాసంలో చాలామందికి నోములు ఉంటాయి. మాకైతే నోములు లేవు, ఎలా ఉంటుందో ఎలా చేస్తారో నాకైతే తెలియదు. అండ్ ఇంకోటి ఏంటంటే హర్షల్ అంటే నాకు చాలా ఇష్టము. సో చూస్తే నా ఫ్రెండ్ ఉండే ఎందుకు అవుట్ సైడ్ ఫుడ్ అవసరమా, వద్దులే మా ఇంటికి రా, నోములకి మేమైతే అప్పటికప్పట్లో ఫ్రెష్గా ప్రిపేర్ చేస్తాము. ఏంటంటే ఇప్పుడు తనైతే నాకు ఇన్వైట్ చేసింది నోములకి. సో నాకైతే టూ బెనిఫిట్స్, ఒకటి నోములు ఎలా ఉంటాయో చూస్తా, అండ్ ఇంకోటి హర్షలు ఎలా చేస్తారో కూడా నేర్చుకోవచ్చు. సో హర్షలు రాని వాళ్ళు చాలామంది ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఈ వీడియో యూజ్ అవుతుందని చెప్పేసి నేను ఈ వ్లాగ్ అయితే తీస్తున్నాను. అక్కడికి వెళ్ళి మీకు హర్షల మేకింగ్ వీడియో అయితే చూపిస్తాను.
సో గాయస్, ఇక్కడ వచ్చేలోపు ఆంటీ వాళ్ళు అయితే బెల్లం అనేది పాకం పట్టేశారు. సో ఇక్కడ నా ఫ్రెండ్ అయితే అప్పటికప్పటికి ఫ్రెష్గా రైస్ అనేది వాటర్లో నానబెట్టి ఫ్లోర్ అయితే అంటే రైస్ ఫ్లోర్ చేయించుకొని వచ్చారు. అండ్ ఇంకోటి ఏంటంటే ఆ ఫ్లోర్ ఉంది కదా, ఆ ఫ్లోర్ అనేది ఉండ్రాలుగా చుట్టకుండా అంటే ఉండలు అయిపోతుంది కదా, ఉండలుగా కాకుండా అంకుల్ అయితే నాన్ స్టాప్గా దాన్ని మిక్స్ చేస్తూనే ఉన్నారు వుడెన్ స్టిక్ తోటి. దాని తర్వాతకైతే లాస్ట్ మినిట్లో నువ్వులు ఉంటుంది కదా, నువ్వులు అనేది అందులో వేసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేశారు. సో అక్కడ చూస్తే మాత్రం నా ఫ్రెండ్ అందులో నువ్వులు వేస్తుంది. అబ్బా నేనైతే మరీ అంటే ప్రాసెస్ ఈజీగానే ఉంది, బట్ ఆ అంకుల్ అయితే మిక్స్ చేస్తున్నారు చూడండి. అంత బలం మనం పెట్టి మిక్స్ చేయాలంటే ఇంకా అంతే. కానీ అంకుల్ అయితే చాలా బలం పెట్టి మిక్స్ చేశారు. సో ఇక్కడ దాని తర్వాతకైతే ఆంటీ నెక్స్ట్ ప్రాసెస్ కోసము కడాయి పెట్టి దాంట్లో ఆయిల్ అయితే వేసుకున్నారు. ఇంకా మేమైతే ఆ ప్రాసెస్ ఆంటీ అయితే నాకు చూపిస్తుంది అనమాట, ఎలా చేయాలి ఏంటి అనేసి. మా ఫ్రెండ్ చెప్తుంటే ఆంటీ కూడా కూర్చొని చూపించారు నాకు. ఫస్ట్ అన్ అంటే ఏంటంటే ఆ పిండి అనేది మనం తీసుకొని మనం చపాతీ పిండిలాగా రౌండ్గా ఉండలు చేసుకోవాలి. దాని తర్వాతకి అప్పలు సంక్రాంతి పండగకి మనం అప్పలు చేసుకుంటాం కదా, అప్పల్లాగా ఫింగర్స్తోనే లేదంటే అరటి ఆకు కానీ మనకి ఆయిల్ ప్యాకెట్స్ ఆయిల్ అయిపోయిన తర్వాతకి మంచిగా వన్ సైడ్కి కట్ చేసుకొని దానిపైన కూడా పెట్టుకొని చేయితో ప్రెస్ చేస్తుంటే మంచిగా ఒక ఒక మంచి రౌండ్ షేప్ వస్తుంది. అంటే సేమ్ లైక్ చపాతీ లాగా చిన్నగా వస్తుంది అనమాట. నేనైతే అరటి ఆకు పైన అయితే చపాతీ లాగా అయితే చేస్తున్నాను. నాకు అంత ఐడియా లేదు దాని గురించి, వాళ్ళు చూ వాళ్ళు చెప్తుంటే వాళ్ళు చూపిస్తుంటే చేస్తున్నాను అనమాట. తర్వాత అంకుల్ ఓకే అది చాలమ్మా అని చెప్పేసి చెప్తున్నారు. ఫస్ట్ అయితే ఒకటి వేసి ఇచ్చిన. సో దాని తర్వాతకి మళ్ళీ ఇంకా నెక్స్ట్ ప్రాసెస్. సో మళ్ళీ సేమ్ అట్లనే అరటి ఆకు పైననే ఏదైతే పిండి ముద్ద ఉందో పిండి ముద్ద తీసుకొని ఫింగర్స్తో మంచిగా ట్యాప్ చేస్తున్నాను అనమాట.
Strain this part of the పిండి.
ట్రైల్ పార్టీ అది రాలేదు సరిగ్గా.
అయితే కామెడీ చేస్తున్నారు, అంటే బోర్ కొట్టకుండా వర్క్ అని చెప్పేసి. ఇంకా దాని తర్వాత ఆంటీ అయితే ఫస్ట్ ఒకటి వేస్తాం కదా హర్ష, అందులో ఆ హర్షతోటే దిష్టి తీస్తున్నారు అనమాట. సో ఇంకా ఇక్కడైతే ఇది కంప్లీట్ ప్రాసెస్ అనమాట. ఒకరము లైక్ ఇట్లా అప్పల్లాగా చిన్నగా చేసుకొని ఇవ్వడము, ఆంటీ అక్కడ కడాయిలో వేయడము, అంకుల్ ఇంకా ఫ్రై చేసి మా ఫ్రెండ్కి ఇస్తుంది. మా ఫ్రెండ్ ఏం చేస్తుంది అంటే అక్కడ మనకి వుడెన్ అది ఉంది కదా, అదైతే నాకు మిషన్ లానే అనిపిస్తుంది అనమాట, మిషన్ కాదు. సో దాంట్లో వేసి దాని పైన క్యాప్లా ఉంది, దాని పైన పెట్టి బాగా ప్రెస్ చేస్తే ఉన్న ఆయిల్ అనేది కింద వచ్చేస్తుంది అనమాట. అంటే ఆ దానికి హోల్స్ లాగా ఉంటుంది. దాని తర్వాతకి తను ఆ బగోనలో ఒక లేయర్ లాగా వేసి పెడుతుంది అనమాట. సో ఫైనల్గా అయితే హర్షాలు అయిపోయినాయి, ఇక్కడ రెడీ అయినాయి.
సో ఇంకా ఇక్కడ ఆంటీ వాళ్ళు అయితే పూజ స్టార్ట్ చేసుకున్నారు. శివుడు పార్వతికి నైవేద్యాలు ఎక్కించారు పండ్లతో ఇంకా హర్షాలతో, అండ్ పసుపుతో వినాయకుడిని కూడా రెడీ చేసి వినాయకుడికి కూడా పూజ చేశారు.
సో ఇంక ఇక్కడ ఫైనల్గా అయితే నోముల పూజ కంప్లీట్ అయిపోయింది. And thanks for watching my videos. Please do like, share and subscribe to my channel Mouna Mudhiraj. Thank you.